నా ఎడ ఎన్నడూ అసూయ లేదు నీకు, కాబట్టే నీకు ఆచరించదగినది అనుభవ సహితము. అంటే ఎవరైతే ప్రతి ఒక్కరూ మనం అనుభవం సహితంగా దీన్ని ఆచరించము ఆచరించగలుగుతాం. అటువంటి గుహ్యతమమైంది, అత్యంత మిక్కిలి రహస్యకరమైంది మీకు తెలియజేస్తున్నాను. ఏంటి? జ్ఞానము మరియు విజ్ఞానము. జ్ఞానం అంటే కేవలం తెలుసుకోవడమే, విజ్ఞానం అంటే ఆచరించడం కూడా. మనం థియరీ అండ్ ప్రాక్టికల్స్ అని చెప్పుకుంటాం కదా, అలా అన్నమాట. జ్ఞానము మరియు విజ్ఞానము, తెలుసుకోవడము మరియు ఆచరించడము తెలియజేస్తున్నారు భగవంతుడు ఎలా ఆచరించాలని. కాబట్టి దీనిని తెలిసిన పిమ్మట నీకు ఈ భౌతిక స్థితి జీవిత స్థితి వల్ల కలిగే క్లేశం నుండి నీవు విముక్తుడు కావాలి. ఇక్కడ ఉండగానే విముక్తి అండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కాదు. అంటే మనం ఈ శరీరంలో ఉండగానే విముక్తులమవుతారు, ముక్తులమవుతారు. అంటే ఈ భౌతికమైన కష్టాలు వాళ్ళు వాళ్ళను బాధించవు. ఇందాక చెప్పుకున్నాం కదా మహారాజు గురించి, వాళ్ళను బాధించవు అన్నమాట. ఎటువంటి భౌతికమైన క్లేశాలు వాళ్ళను బాధించవు. పిల్లి తన పిల్లల్ని తీసుకెళ్ళినట్టు మృత్యువు కూడా వాళ్ళకు ఎంతో ఆనందంగా ఉంటుంది అనమాట. ఆ భక్తులకు ఎలక బాధపడినట్టు వాళ్ళు పిల్లి నోట్లో కష్టపడినట్టు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకు ఇవన్నీ కారణం ఏమిటి, నీకే ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు నీకు నా పట్ల అసూయ లేదు. ఎందుకండి మనం ఇక్కడికి వచ్చాము భగవంతునికి దూరం అయ్యి
బక్ర ఇటు
అసూయ పొందడం వల్ల భగవంతుని పట్ల మనం అసూయ అసూయ చెందాము. ఏంటి నువ్వు ఒక్కనివే నా భోగించే.